రాజేందర్, ఇగో, ఇగో, మా కుమార్ భాయ్ పెడతా.
Happy Holi! Happy Holi! Happy Holi! Happy Holi!
Okay. Happy Holi! Happy Holi! Happy Holi!
Happy Holi! Happy Holi! Happy Holi!
Vemulawada పట్టణంలో మరి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ కౌన్సిలర్లం, సెస్ డైరెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, చెల్మెడ గారి యొక్క ఆధ్వర్యంలో మరి అన్ని మతాల వారిని కలుపుకొని, అన్ని పార్టీల వారిని కలుపుకొని ఈరోజు అత్యంత వైభవంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి ఆలయ పరిసర ప్రాంతాల్లో మరి యొక్క హోలీ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. మరి యొక్క ఉత్సవాలను అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మరి రాబోయే రోజులలో కూడా ఇలాంటి మన సంస్కృత అటువంటి పండుగలను మరి అత్యంత వైభవంగా జరుపుకునే విధంగా మా బీఆర్ఎస్ పార్టీ మరి ముందుండి ఈ పండుగలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే. వేములవాడ పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు వేములవాడ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో అంగరంగ వైభవంగా, ఉత్సాహంగా హోలీ వేడుకలు జరుపుకోవడం జరిగింది. హోలీ వేడుకల్లో ప్రముఖులకు రంగులు పూసుకుంటూ టౌన్ పట్టణ సిఐ గారికి, అందరికీ, ప్రతి ఒక్కరికి హోలీ వేడుకలు, హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రంగుల వల్లిలో హోలీ పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ హోలీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వేములవాడ పట్టణంలో ఎంతో ఘనంగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు దాదాపు అందరితో కలుస్తూ ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా కలర్లు పూసుకుంటూ ఎంతో మంచిగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు టెంపుల్ పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అన్ని పార్టీల అతీతంగా ఈ కలర్లు పూసుకుంటూ ఎంతో కోలాహలంగా ఈ పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ పండుగలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వేములవాడ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు వేములవాడ పట్టణంలో మన బీఆర్ఎస్ పార్టీ తరఫున హోలీ ఉత్సవాలు, రంగుల హోలీలు అన్ని పార్టీలు కూడా అతీతంగా అందరం కలిసిపోయేటట్టు హోలీ జరుపుకోవడం జరిగింది. ఎలాంటి గొడవలు కానీ తావు లేకుండా ఇవాళ ఈరోజు బావ బామ్మర్దుల చాలా సంతోషంగా వాళ్ళు హోలీ రంగు పూసుకొని ఆటలాడే రోజు ఇది. అందుకే కావున వేములవాడ పట్టణం అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి మా టీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చెల్మిల లక్ష్మణస్వామి గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులకు, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి హోలీ సందర్భంగా మరి జీవితంలో ఒక జీవితం రంగులమయం, మరి ఒక మంచిపై చెడు, చెడుపై మంచి సాధించడమే మరి గెలుపులో భాగంగా మరి సంస్కృతి సాంప్రదాయాలను పాటించే విధంగా మరి జీవితంలో మరి హోలీ పండుగ జరుపుకుంటాం. మరి హోలీ పండుగ రోజున మరి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరితో కలిసి మరి హోలీ వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణంలో ప్రతి ఒక్క వర్గం సంతోషంగా ఉండాలి, మరి పాడి పంట చల్లగా ఉండాలి. ఆ రాయలస్వామి దీవెన నుండి మరి వేములవాడ పట్టణం దినదిన అభివృద్ధి చెంది మరి అందరి జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి ఆ రాయలస్వామి కోరుకుంటున్నాం.